హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నానంటే ఎస్పెషల్లీ శ్రావణ శుక్రవారం గురించేనండి. అంటే మనకున్న 4 శుక్రవారాల్లో అంటే 2 గడిచిపోయినాయి, ఈరోజు 3వ శుక్రవారం కాబట్టి కనీసం మీరు ఒక వారమైనా ఈ ఒక చిన్నపాటి పరిహారాన్ని అయితే పాటించినట్టయితే, లక్ష్మీదేవికి ఇది ఒకటి సమర్పించినట్టయితే మీ కోరికలు కొద్దిపాటికైనా నెరవేరుతాయి. అదేంటి అంటే తాయి లక్ష్మీదేవికి పాలు అంటే చక్కగా ఇష్టం అండి. కాబట్టి ఒక చిన్నపాటి బౌల్లో లేదా చిన్న గ్లాస్లో పచ్చిపాలనే ఆమెకి నైవేద్యంగా సమర్పించి తదుపరి వాటిని పూజ అయిన తర్వాత వాటిని మీరు పాయసంలా చేసైనా స్వీకరించవచ్చు, లేదా కాఫీ, టీ ఇత్యాది మీరు ఎలా పలహారంలో కావాల్సింటే కలుపుకొని కూడా తీసుకోవచ్చు. పాలు అయితే నైవేద్యం చేయండి ఈ రోజు లేదా నెక్స్ట్ శుక్రవారం అయినా కనీసం ప్రయత్నం.